హలో అత్తయ్య, నేను దుర్గాని.
నీకు ఎన్నిసార్లు చెప్పాను నాకు ఫోన్ చేయొద్దని.
అలా కాదు అత్తయ్య, తాతకి అసలు హెల్త్ బాగాలేదు, ఒకసారి నువ్వు వస్తే.
అక్కడ నాకెవరూ లేరు, మా నాన్న ఎప్పుడో చనిపోయారు.
అత్తయ్య అలా కాదు, ఒకసారి నా మాట విను.
ఏంట్రా వినేది? నువ్వు నన్ను అత్తాను పిలవకు. మీ నాన్న ఏమో నాకు తోడబుట్టినవాడు కాదు. మా నాన్న పెంచుకుంటే వచ్చినవాడు. అలాంటి వాడిని సొంత కూతురుతో సమానంగా పెంచడమే మా నాన్న చేసిన తప్పు. నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయకు.
అత్తయ్య please please please.
Calling is either switched off or not reachable at the moment.
నువ్వు నన్ను అత్తాను పిలవకు. మీ నాన్న ఏమో నాకు తోడబుట్టినవాడు కాదు. అలాంటి వాడిని సొంత కూతురుతో సమానంగా పెంచడమే మా నాన్న చేసిన తప్పు. మా నాన్న పెంచుకుంటే వచ్చినవాడు. నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయకు.
ఏంటి నాన్న ఇలా తడిసిపోయావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు వర్షంలో తడొద్దని. చూడు ఎలా తడిసిపోయావో. రానా అన్నా లోపలికి.
చెయ్యొద్దు తాతయ్య.